మొన్న నైట్ ఫీడింగ్ టైంలో రాత్రి పదకొండు గంటలకు కనిపించిందండి. ఎవరో బైక్ మీద తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోయారట ఈ ఫీమేల్ బేబీని. అయితే ఆ రోజు నేను వేరే వైపు వెళ్తున్నా, మార్నింగ్ షెల్టర్ తీసుకురావాలంటే కుదరలేదు. ఆ ఎర్లీ మార్నింగ్ వచ్చినప్పుడు చూస్తే దొరకలేదు, నైట్ కనపడింది. కానీ ఈరోజు ఎర్లీ అవర్స్ వస్తుంటే అదే లొకేషన్లో ఉంది పాపం. కాస్త కర్డ్ పెట్టి తీసుకొచ్చి షెల్టర్కి తీసుకొచ్చా. రాగానే చూడండి షెల్టర్లో ఇంకా చిట్టిగాడ పాత ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళతో ఫైటింగ్ చేస్తుంది. ఎవరిని ఒప్పుకోవట్లే, ఇదే కొత్తగా వచ్చింది కానీ ఈమె ర్యాగింగ్ చేస్తుంది వాళ్ళని. ఇక్కడ తీసుకొచ్చేసానండి షెల్టర్కి. ఇక సేఫ్ ప్లేస్, రోడ్డు మీద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చిన్న బేబీ అక్కడ షెల్టర్లో పెట్టేశాము. అక్కడ ఒక మూడేమో ఉన్నాయి చిట్టిగాడి ఫ్రెండ్స్, ఇక వాళ్ళతో కలిసి ఉండాలి. ఎటు పోయింది అని నేను చూసేలోపు వెళ్ళి ఏసీ రూమ్లో నిద్రపోతుంది. నేను పాలు పెట్టి అక్కడ షెల్టర్లో వేరే వాటికి ఫీడ్ చేసి వచ్చి చూసేలోపు ఏసీ రూమ్ కనిపెట్టేసింది. అక్కడ ఆపరేషన్ థియేటర్ ఉన్న రూమ్లోకి వెళ్ళి నిద్రపోతుంది. అంటే ఒక్క గంటలోనే మొత్తం అలవాటు అయిపోయింది అక్కడ చిట్టిగాడు.